మొన్న ఒక twenty five year old P C O D patient periods ఎప్పుడు వచ్చాయంటే త్రీ ఇయర్స్ నుంచి పీరియడ్స్ రాలేదని చెప్పింది. సో PCOD ఉన్న వాళ్ళకి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేది సహజం. కొంతమందికి అది రెండు నెలలు రావచ్చు, కొంతమందికి అది ఆరు నెలలకు ఒకసారి రావచ్చు. వెరీ రేర్గా ఇలాంటి వాళ్ళకి సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా రాకుండా ఉండొచ్చు. అసలు ఎన్ని డేస్ పీరియడ్స్ రాకపోతే మీ బాడీకి నష్టం జరుగుతుంది. సో ఇది తెలుసుకునే ముందు ఫస్ట్ అసలు పీరియడ్ బ్లడ్లో ఏముంటుందో తెలుసుకోవాలి. సో పీరియడ్ బ్లడ్ అనేది మన నార్మల్ బ్లడ్ కాదు, దాంట్లో జస్ట్ బ్లడ్డే కాకుండా గర్భసంచి పొర అన్నది కూడా కలిసి వస్తుంది. సో ఈ గర్భసంచి పొర యూట్రస్లోనే ఉండిపోయినట్లయితే మాత్రం దాంట్లో ఉన్న సెల్స్లో చిన్న చిన్న మ్యూటేషన్స్ అనేవి జరుగుతుంటాయి. సో ఈ చిన్న చిన్న మ్యూటేషన్స్ మీరు నలభై ఏళ్ళు తర్వాత కానీ యాభై ఏళ్ళు దాటిన తర్వాత కానీ అది క్యాన్సర్ అయ్యే రిస్క్ అనేది చాలా హై ఉంటుంది. అందుకే గర్భసంచి క్యాన్సర్కి గల కారణాల్లో ఒక కారణంగా పీసీఓడిని కూడా పరిగణిస్తారు. సో PCOD ఉన్న అమ్మాయిలు మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకొని పీరియడ్స్ రెగ్యులర్గా తెచ్చుకోవడం అనేది చాలా నెసెసరీ. ఒకవేళ అన్ని ట్రై చేసినా సరే పీరియడ్స్ రెగ్యులర్గా రావట్లేదు అంటే ఖచ్చితంగా ఎవ్రీ త్రీ మంత్స్ మాత్రం ఆ గర్భసంచి పొర లేదంటే పీరియడ్ వచ్చేలాగా డాక్టర్ని సంప్రదించి టాబ్లెట్స్ తీసుకోవడం అనేది చాలా అవసరం.